వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా గోవింద నామస్మరణతో మారుమ్రోగిన దేవాలయాలు, దేవతామూర్తులను దర్శించుకున్న సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గంలోని పోచారం మున్సిపల్ పరిధిలోని ఇస్మాయిల్ ఖాన్గూడ, యానంపేట మరియు మూడుచింతలపల్లి మండలం ఉద్దమర్రి గ్రామాలలో దేవాలయాలను సందర్శించి ఉత్తర ద్వార దర్శనం ద్వారా దేవతామూర్తులను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ జిల్లాలో అత్యంత భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని ఆయా దేవాలయాలలో భక్తులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నారని తెలిపారు. రాబోయే రోజులలో ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో పయనించాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ దేవాలయ సందర్శనలో హరివర్ధన్ రెడ్డితో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, టీం రేవంతన్న నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పోచారం మున్సిపల్ పరిధిలోని యమునంపేటకు ఇక్కడ ఉన్నటువంటి గుడి ఏదైతే ఉందో చాలా పవిత్రంగా, చాలా పురాతనమైనటువంటి గుడి. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి, ఒక ఈ ప్రాంతమే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి ఇదే విధంగా పూజలు జరుపుకొని ఆ దేవుని యొక్క ఆశీర్వచనాలు తీసుకొని, ఎందుకంటే ఈరోజు చాలా మంచి రోజు. ఇవాళ గుళ్ళన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, అందులో ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా పెద్ద ఎత్తున అరేంజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకోవడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఆ భగవంతుని ఆశీస్సులతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంటూ మరి ఆ దేవుని యొక్క ఆశీర్వచనాలు మరి అదేవిధంగా తెలంగాణ ప్రాంతం మీద, ప్రజల మీద ఉండాలని మా అన్న రేవంత్ అన్న నాయకత్వంలో మరి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు దగ్గరకు చేరాలని, ప్రజలందరూ కూడా ఇందిరమ్మ రాజ్యంలో సుఖ సంతోషాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అందరికీ అన్ని రకాలుగా ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.